నమస్తే అండి. కూటమి ప్రభుత్వం పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్లకు, అనర్హులైనటువంటి వాళ్ళకి ఒక షాక్ ఇచ్చిందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు వివరాల్లోనికి మనం వెళితే, చంద్రబాబు గారి అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలో కలెక్టర్లు, ఎస్పీలతో నిర్వహించినటువంటి సదస్సులో పలు కీలకమైనటువంటి అంశాలు దీనిపైన చర్చ జరిగింది. ఇందులో భాగంగా సుమారు 6 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులు ఉన్నారని సంబంధిత మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పడం, అలాగే రాష్ట్రంలో మొత్తంగా 64 లక్షల మంది అన్ని రకాల పెన్షన్దారులు ఉన్నారు, పెన్షన్లు తీసుకుంటున్నారు. అయితే దానిలో సంబంధించి దివ్యాంగుల కోటాలో అత్యధికంగా అనర్హులు ఉన్నారు, వారు పెన్షన్లు తీసుకుంటున్నారు అని వివరించారు. అయితే వైసీపీ హయాంలో సదరం క్యాంపులు నిర్వహించి మార్గదర్శకాలను ఉల్లంఘించి ఇష్టారాజ్యంగా సర్టిఫికేట్లు జారీ చేశారని, అలాగే కూటమి ప్రభుత్వం వాటిని గుర్తించి విచారణకు ఆదేశించింది. విచారణ చేపట్టినటువంటి అధికారులు 10,958 పింఛన్లలో సుమారు 563 మంది అనర్హులు ఉన్నట్లు గుర్తించి ఆ నివేదికను ప్రభుత్వానికి అందజేశారు. దీంతో స్పందించినటువంటి ప్రభుత్వం గురువారం నాటి కలెక్టర్ల సమావేశంలో అనర్హులపై కీలక ఆదేశాలు జారీ చేసింది. అయితే రానున్నటువంటి 3 నెలల్లో పింఛను తీసుకున్నటువంటి అనర్హులను గుర్తించి వారి నుంచి రికవరీ చేయాలని ప్రభుత్వం ఆదేశం జారీ చేసింది. అంటే చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన సచివాలయంలో జరిగినటువంటి కలెక్టర్ల సమావేశంలో ఆ తరువాత కూడా అనర్హులుగా తేలితే కలెక్టర్లను బాధ్యులను చేస్తామని హెచ్చరించారు. అయితే మరి ఈ విధంగా కలెక్టర్లను బాధ్యులను చేస్తే మరి వెంటనే అట్లాంటి అనర్హులైనటువంటి వారిని గుర్తించి పెన్షన్ పీకేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. దీని ప్రకారంగా చూస్తే గతంలో ఇచ్చినటువంటి పెన్షన్లు చాలా మట్టుగా కూడా పీకేసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే తల్లిదండ్రులు ఒక కొసమెరుపు ఏంటంటే ఒక విషయం చెప్పుకోవాలి. తల్లిదండ్రులు చనిపోయినటువంటి చిన్నారులకు చిన్నపిల్లలు ఉంటే పింఛన్లు ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆ సదస్సులో చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు కలెక్టర్ల సమావేశంలో. నమస్తే.